తెనాలికి 9 మంది సినిమా దర్శకులు, ముంబైకి చెందిన ఇద్దరు హీరోయిన్లు వస్తున్నారు. మే 4వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు సుల్తానాబాద్ లోని రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో సినిమా దర్శకుల దినోత్సవ సంబరంలో పాల్గొంటున్నారు. అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. నిర్వాహకులు దిలీప్ రాజా, సినీ దర్శకుడు, మా ఏపీ వ్యవస్థాపకులు అండ్ ఆహ్వాన committee.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
కష్టపడి పనిచేసుకునే మీ వ్యాపారాల్లో ప్రభుత్వం కలుగు చేసుకోకూడదని, అలా చేస్తే చాలా నష్టం కలిగిస్తుందని తెనాలి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ అన్నారు. హోల్సేల్ క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మనోహర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ కౌన్సిలర్ యుగంధర్ అధ్యక్షత వహించారు. తొలుత పలువురు వ్యాపారస్తులు మనోహర్ను కలిసి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంలో మనోహర్ మాట్లాడుతూ, వ్యాపారస్తులు 10 మందిని ప్రభావితం చేయగలిగే సత్తా కలిగిన వారని, మీరు ఎవరిని ఇబ్బంది పెట్టరు, మీరు కోరుకునేది కేవలం అభివృద్ధి. అలాంటి అభివృద్ధిని గతంలో చేసి చూపించాను. నన్ను గెలిపించండి, మరోసారి తెనాలి అభివృద్ధిని చూద్దాం అని వ్యాపారస్తులకు మాటిచ్చారు. వ్యాపారాలు అభివృద్ధి చెందేలా రాజకీయ నాయకులు అండగా ఉంటే వ్యాపారస్తులు మరో 10 మందికి జీవనోపాధి కల్పిస్తారని ప్రశంసించారు మనోహర్.
5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వ్యవస్థ పైన నమ్మకం కోల్పోతున్నాం. వాస్తవంగా ఇదివరకు మనం ఒక సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్తో సమస్య ఉన్నా, ఎంఆర్ఓ దగ్గర సమస్య ఉన్నా, పోలీస్ స్టేషన్తో సమస్య ఉన్నా, వ్యవస్థ ఉంది కదా, సిస్టంలో మనం ఇతను కాకపోతే దాని పై అధికారి, అతను కాకపోతే ఇంకో పై అధికారి అనే నమ్మకం ఉండేది. ఈ రోజున ప్రతి శాఖలో కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని నిర్వీర్యం చేసేసి రాజకీయ అవసరాల కోసం వాడుకుని బెదిరింపులకి బరి తెగించి మరి డబ్బులు వసూలు చేసుకుని ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. అందులో వ్యాపారస్తుల్ని ప్రధానంగా టార్గెట్ చేశారు. ఎందుకంటే ప్రశ్నించేవాడు పెత్తందారు అంటుంటే ఇక మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. పేదవాడి పైన జరుగుతున్న ఈ సబ్సిడీ కార్యక్రమాల ద్వారా మాకు అఖండ మెజారిటీ వస్తుంది, ఎవరు మమ్మల్ని ఆపలేరు అనే ఆలోచనతోటి వాస్తవంగా గత ఎన్నికల్లో ప్రజలు ఆదరించింది దేనికోసం అంటే ఒక యువ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఒక మార్పు తీసుకురాగలుగుతాడేమో, కొత్తగా పరిశ్రమలు వస్తాయేమో, పెట్టుబడులు వస్తాయేమో, ఉపాధి కోల్పోయాం, యువత చాలా ఇబ్బంది పడుతున్నారనే భావనతోటి ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో మొదటిసారి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. రెండోసారి ఇతనికి ఇస్తే బాగుంటుందేమో అన్న ఒక ఆలోచనతోటి ప్రజలు ఒక ప్రయత్నం చేశారు. దాన్ని వీళ్ళు పూర్తిగా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఆస్తుల కోసం ఉపయోగించుకుని అపార నష్టం కలిగించారు. నేను నిజంగా చెప్తున్నాను, ఈ రోజున మీకు రేపటి రోజున వీళ్ళు ప్రభుత్వం మరొకసారి వీళ్ళు ప్రభుత్వంలోకి వస్తే అసలు వీళ్ళని ఆపగలిగే వాళ్ళు ఎవరు లేరు. ఆ విధమైన ఆలోచనలు ఉన్నాయి వీళ్ళల్లో. ఈ రోజుకి కూడా వాళ్ళు గ్రామాల్లో కానీ వార్డులో కానీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఇదే మాట చెప్తున్నారు, నీ మీద ఏం కేసులు ఉండవు, నువ్వు మా దగ్గరికి వస్తే నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తాను నీకు, నువ్వు నిలబడి నువ్వు వార్డులో ఏం కావాలంటే అది చేసుకో, ఈ ఊరు మొత్తం నీకు అప్పచెప్తాం, ఈ విధంగా వాళ్ళు మాట్లాడేది. అంతేగాని వ్యవస్థలో నువ్వు భాగస్వాములై ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు ఎదుగు, కష్టపడు, నువ్వు రేపటి రోజున ఎంపీటీసీ అవ్వు, కౌన్సిలర్ అవ్వు, రేపటి రోజు చైర్పర్సన్ అవ్వు అనే ఆలోచన వీళ్ళు ఎవరికి లేదు. డైరెక్ట్గానే ఒక్కొక్కరికి కోట్ల రూపాయలు సంపాదించారు కాబట్టి నాకేం తక్కువ, నేను కూడా ఆ పోస్ట్ నేను తెచ్చుకోగలుగుతాను అనే స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళంతా కూడా. అది మన తెనాలి నియోజకవర్గంలో చాలా చాలా నష్టం కలిగించింది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నాను. 10 సంవత్సరాల్లో ఒక 2% 3% సందర్భాల్లోనూ వైశ్య ప్రముఖులు వచ్చి కలిసి ఏమైనా సమస్య ఉంటే చెప్తారు, అంతే. మిగతా 98% ఇతర సమస్యలు చాలామంది వేరే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ మీరు దేంట్లో కలుగ చేసుకోరు, ట్రాన్స్ఫర్లో కలుగ చేసుకోరు, క్షేత్రస్థాయిలో ఉన్న కొన్ని పారిశుద్ధ్యం గురించో లేకపోతే ఏమైనా వ్యాపారాలకి ఇబ్బంది పడితే 10 మంది మీరు కలిసి ఒక యూనియన్గా వచ్చి మీరు చెప్తారు తప్ప ఏనాడు కూడా వ్యక్తిగతంగా మీకు లబ్ధి కలిగే విధంగా మాత్రం మన ఆర్యవైశ్య కమ్యూనిటీ ఎక్కడ కూడా మనకి తెనాలి పట్టణంలో ఇబ్బంది కలగలేదు.
నేను ఆ పర్టికులర్గా ఎందుకు అంటానంటే, ఈ వ్యాపారంలో మీరు కష్టపడి చేసుకునే ఈ వ్యాపారంలో ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. అది చాలా నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే 10 మంది కొనుక్కోగలిగే శక్తి పెంచితేనే కదా మనం ఇక్కడ ఒకటి చేయగలిగేది. మన సంపాదన పెరగాలి, మనం వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి ప్రభుత్వం నుంచి, అంటే నేను మేమంటే ప్రభుత్వం నుంచి ఆ విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తేనే వాళ్ళకి చక్కటి ఉద్యోగాలు వచ్చి 4 రూపాయలు సంపాదించుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకుని మీ దగ్గర వచ్చి సరుకులు కొనుక్కునే పరిస్థితి తీసేవాళ్ళు మన కన్స్యూమర్ని. అది కాస్త ఈ రోజున కేవలం దోచుకోవడంలో పడిపోయారు. డబ్బులు కూడా మీరు చూడండి, ఏదో రొటేషన్ అంటే ఏ విధంగా ఉండేది, జీతం వస్తే సరుకులకి ఎంత, కరెంటు బిల్లుకి ఎంత, పెట్రోల్కి ఎంత, మిగతాది ఏమన్నా మిగిలితే మనం ఈ కొనుక్కుందాం అవి కొనుక్కునే అనుకునేవాళ్ళు. ఈ రోజు నా పరిస్థితి ఏది ఎక్కడా లేదు. వాస్తవంగా ఈ రోజున అర్జెంట్గా ఇసుక దోపిడీ చేద్దామా, 4 లారీలు పెట్టుకుందామా, వారానికి ఇంత సంపాదిద్దామా, ఈ ఆలోచనలో పడిపోయారు. అదేవిధంగా ఇందాక మీరు ఎంఎస్ఎంఈ గురించి చెప్పారు. నాకు నిజంగా ఆ చట్టం గురించి తప్పకుండా మరొక్కసారి దాన్ని రీవిజిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ మీరు 1 ఏప్రిల్ నుంచి వచ్చింది అంటున్నారు కాబట్టి నేను మీకు మాటిస్తున్నాను, ప్రభుత్వంలో రాగానే ఒకసారి స్టడీ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతామో దాని గురించి ఒకసారి చర్చించి తప్పకుండా మీ అందరితో ఇంకోసారి మీటింగ్ పెట్టి దాని గురించి మనస్ఫూర్తిగా మీకు ఇబ్బంది కలిగే కార్యక్రమం, చట్టం, పథకం ఏది ఉండకూడదు. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, నేను మొదటి రోజు నుంచి, నేను 2004 నుంచి నమ్మేది ఏంటంటే ప్రభుత్వం వ్యాపారంలో కలగజేసుకోకూడదు. ఇది నరేంద్ర మోడీ గారి సిద్ధాంతం కూడా ఇదే. ఎందుకంటే మీకు మేము హ్యాండ్ హోల్డింగ్ చేయాలి, మీకు సహాయం అందించాలి, సహకారం అందించాలి. వ్యాపారాల్లో, వ్యాపార సంస్థల్లో, వ్యాపారస్తులతో పాటు మేము ప్రతిరోజు కూర్చుంటే అది పొరపాటు. మీకు ఆ గౌరవం ఇవ్వాలి, మీకు ఆ స్థానం కల్పించాలి. మీ పని మీరు అద్భుతంగా చేసుకోనిచ్చే పరిస్థితి తీసుకొస్తే మీరే ఇంకా రెట్టింపుగా మీ వ్యాపారాలు చేసుకుంటే 10 మందికి మీరు ఉపాధి కల్పిస్తారు, 10 కుటుంబాలు దాని ద్వారా బతుకుతాయి. తెనాలిని మనం అభివృద్ధి చేయాల్సిందే. నిజంగా చెప్తున్నాను, 5 సంవత్సరాల్లో మనం చాలా వెనకబడిపోయాం. గతంలో నేను ప్రారంభించిన కొన్ని కార్యక్రమాలు రాజాగారు కొంచెం కొనసాగించారు. రాజాగారి తర్వాత మాత్రం అసలు ఏమి ఇక్కడ ఈ 5 సంవత్సరాలు కనీసం ఒక సిమెంట్ బస్తా వేసి విగ్రహాల నిర్మాణం చేస్తున్నారు, కానీ ఎదుట ఉన్న ఆ రోడ్డు మాత్రం పట్టించుకోలేదు, ఆ గుంతలు పూడ్చలేదు. ఎంతమంది ప్రతిరోజు యాక్సిడెంట్లు గురవుతున్నారు మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఎందుకంటే చాలామంది ప్రముఖులు మన పట్టణంలో ఉన్న వాళ్ళకి చాలామందికి గాయాలైనాయి, కొంతమంది యువకులు పాపం చనిపోయారు, చాలా బాధాకరమైన విషయం. సో తెనాలి నుంచి విజయవాడకు వెళ్ళే మార్గం, అదేవిధంగా తెనాలి నుంచి గుంటూరుకు వెళ్ళే మార్గం, ఇది నా ప్రాధాన్యత. ముందు దాన్ని 4 లేన్ల రహదారిగా మార్చి ఎట్టి పరిస్థితుల్లో మీకు ప్రతిరోజు ప్రయాణం చేసి వచ్చే సౌకర్యం కల్పించాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. ఎందుకంటే అప్పుడే మీ వ్యాపారాలు ఇంకా మెరుగవుతాయి. లేకపోతే దాని ద్వారా ఉపయోగం ఎవరికి ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఉపయోగం ఉంటుంది, కానీ ఎక్కువగా వ్యాపార సంస్థలకి, వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ప్రతిరోజు మీరు విజయవాడకో గుంటూరుకో వెళ్ళాల్సిన సందర్భం ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఆ సౌకర్యం కల్పించాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. అదేవిధంగా ఇంతకుముందు శానిటేషన్ గురించి చెప్పారు, ఇది వాస్తవం.
ఆ డ్రైన్ సిస్టమ్ అనేది ఎవరు కూడా పట్టించుకోలేదు. ప్రజలు కోరుతున్నారు కాబట్టి సీసీ రోడ్లు వేసేసుకుంటూ పోయాం. కానీ సీసీ రోడ్లతో పాటు డ్రైన్ల నిర్మాణం ఖచ్చితంగా జరగాలి. అది ఒక ప్రాధాన్యత తెచ్చుకుని దానికి ఒక పెద్ద పాలసీ లాగా తీసుకొచ్చి డెఫినెట్గా ఫోకస్ చేస్తాను తెనాలిలో. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రింకింగ్ వాటర్ మనం తీసుకురాగలిగాం, డ్రింకింగ్ వాటర్ కోసం పైప్ లైన్లు వేసుకున్నాం. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం నేను అప్పుడు పూర్తిగా సర్వేలు చేయించి దాన్ని అంచనాలు వేయించి డిపిఆర్ కూడా చేయించి అన్ని ఇచ్చినా కూడా అప్పటి నుంచి అది ముందుకు రాలేదు. కనీసం ఈ రక్షిత మంచినీటి పథకం ద్వారా మనకి మన ఆరోగ్యాలు బాగుండే విధంగా మనం కార్యక్రమం కృష్ణానది జలాలు మనం 162 కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకుని అందరికీ మనం ఇంటింటికి పంచుతున్నాం. కానీ అది అన్ని వార్డులో కూడా రావడం లేదు ఇప్పటికి. సో దాన్ని మెరుగుపరిచే విధంగా నేను ముందు చర్యలు తీసుకుంటాను. దాంతోపాటు మీరు అన్నట్టు సైడ్ డ్రైన్స్, ఈ దోమల నిర్మూలన కోసం ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేపట్టాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు నేను గమనించింది, మొన్న కూడా నేను మార్కెట్ సెంటర్లో 19, 20 వార్డులు మేము కలిసి తిరిగినప్పుడు చాలామంది ఆవేదనతో చెప్పింది ఏంటంటే, కనీసం మాకు పబ్లిక్ టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్కి ఫెసిలిటీ లేదు, ఎవరైనా ఇతర గ్రామాల నుంచి ఊర్ల నుంచి వస్తే మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అనే అంశం వాళ్ళు ప్రస్తావించారు. అది చాలా చాలా వాస్తవం అది. సో అవసరమైతే మున్సిపల్ నిధుల నుంచి ఎక్కడైనా మనం కొనుగోలు చేసి స్థలాన్ని, మున్సిపల్ స్థలాలు సరిపోతే కొనుగోలైనా చేసి అటువంటి చక్కటి పబ్లిక్ టాయిలెట్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసే బాధ్యత అవసరం తెనాలి మున్సిపాలిటీ నుంచి ఉందని నేను నమ్ముతున్నాను. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చిన వారంలోనే చెత్త పన్ను అనేది రద్దు చేస్తాం. అది మాత్రం జరిగే, అది ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే. అది ఎందుకంటే అంత మూర్ఖంగా ఆలోచించిన పెద్దలు ఎందుకో తీసుకున్నారు ఆ నిర్ణయం, కానీ అది చాలా పొరపాటు. మున్సిపాలిటీలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇచ్చిన మాటే నేను మీకు చెప్తున్నాను. అదేంటంటే మనం ఫర్దర్గా ట్యాక్సులు ఎక్కడ కూడా పెంచాం, ఇది నిర్ణయం తీసుకుందాం మనం. అది ఎలక్ట్రిసిటీ బిల్ కానివ్వండి, మున్సిపల్ ట్యాక్సెస్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా, ఎందుకంటే మేము కొంచెం స్టడీ చేసాం, ఉన్న వనరుల్ని మనం జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మేలు జరుగుతుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు చేసినట్టుగా అప్పులు చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఖర్చు పెట్టిన నిధులు కనీసం కొంతవరకైనా మన నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టుంటే మనందరం కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళం ఈ రోజున. దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆ రోజున్న పరిస్థితులకి ఈ రోజున్న పరిస్థితులకి మనం చాలా తగ్గిపోయాం. ఆ రోజున్న పరిస్థితుల్లో మనం ఇంకా ముందుకు వెళ్ళాల్సింది కాస్త బాగా తగ్గిపోయాం. ఈ పొరపాటు జరగకూడదు. మరొక్కసారి నిర్మాణం జరగాలి, అమరావతి రావాలి మనకి రాజధానిగా, ఈ ప్రాంతం కలకలలాడుతూ ఉండాలి, మీ వ్యాపారాలన్నీ కూడా బాగుండాలి. దానికి ఎప్పుడు కూడా చంద్రశేఖర్ గారు కానీ నేను కానీ మీకు అండగా నిలబడతాం. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే తెలియక కొంతమంది అపోహలతోటి కొన్ని కార్యక్రమాలు ఇంటింటికి తిరిగి ప్రచారాలు చేస్తూ ఉంటారు. చంద్రశేఖర్ గారు నిజంగా మనకు అదృష్టం అటువంటి అభ్యర్థి మనకి దొరకడం. ఎందుకంటే ఆయన బాగా చదువుకుని ఒక డాక్టర్గా అమెరికా వెళ్ళి అద్భుతంగా సంపాదించుకుని కంపెనీలు ఏర్పాటు చేసుకుని మాతృభూమికి ఏదో చేయాలని ఒక తపనతో తిరిగి వచ్చిన వ్యక్తి మన బుర్రిపాలెం వాసి. సో అటువంటి వ్యక్తుల్ని మన రాజకీయాల్లో ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో కేవలం ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి బూతులు పురాణం, ఒకరినొకరు విమర్శించుకోవడం, వ్యక్తిగతంగా తిట్టుకోవడం, దీనికే పరిమితం అవుతున్నారు. నిజాయితీగా మేము ఏ కార్యక్రమాలు చేయాలి, ఎటువంటి ప్రణాళిక ఉంది మా దగ్గర, ఏ పనులు చేస్తే మన ఊరికి బాగుంటుందనే ఆలోచన ఎక్కడా లేదు. తెనాలిలో మనకున్న అవకాశాల్ని, మనకున్న వనరుల్ని మీ అందరి సహకారంతో అద్భుతంగా మనం దాన్ని ఉపయోగిద్దాం. రాబోయే రోజుల్లో నేను ఉమ్మడి అభ్యర్థిగా నిలబడ్డాను, తెలుగుదేశం పార్టీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలబడ్డారు. తప్పకుండా మీకు ఇందాక అన్నట్టు కొంచెం గుర్తు విషయంలో కూడా దయచేసి మీ సహకారం ఎంతో అవసరం. ఎందుకంటే కొంతమంది తెలియపోవచ్చు, దయచేసి మీరు సహకరించండి. ప్రతి ఒక్కరు చెప్పండి. మొదటి ఓటు పార్లమెంట్ సభ్యుడికి ఉంటుంది, అది సైకిల్ గుర్తు. రెండో ఓటు శాసనసభ అభ్యర్థికి ఉంటుంది కాబట్టి అది తప్పకుండా మీరు గ్లాస్ గుర్తుకు వేయమని మన వాళ్ళందరూ కూడా మీరు కలుస్తున్నప్పుడు కొంతమంది తెలియకపోవచ్చు, వాళ్ళతో మీరు ఈ విషయం ప్రస్తావిస్తే బాగుంటుంది. మేము చేసే ప్రచార కార్యక్రమాలు చేసుకుంటానే వెళ్తున్నాం. అది ఆ సందర్భంలో మనకి వారం రోజులే ఉంది కాబట్టి మీరు కొంచెం సమయం వెచ్చించి దయచేసి మీరు 10 మందిని ప్రభావితం చేసి, వెంకట్రావు గారు అన్నట్టు మెజారిటీ మీ చేతుల్లోనే ఉంది, గెలుపు అనేది తథ్యం, ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలి, గర్వపడాలి. నేను కోరుకునేది అది. ఇది మా వ్యక్తిగతంగా ఒకరికి పదవి వచ్చిందనో ఇంకేదనో కాదు, మీ అందరూ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి. నిజాయితీగా పనిచేస్తాం, విలువలతో కూడిన రాజకీయాలు తీసుకొస్తాం. దానికోసం అంకిత భావంతో మీ అందరితో పాటు నిలబడతామని మన ఊరికి మరొకసారి ఆ ప్రాధాన్యత, ఆ ప్రత్యేకత, అదేవిధంగా మీరందరూ కూడా గర్వపడే విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దామని మీకు మాట ఇస్తున్నానని మరొకసారి పెద్దలందరికీ నన్ను ఆహ్వానించిన.
ఇంకా కొద్ది రోజులే, 10 రోజులు కూడా లేదు, 7 రోజులే మనం ఈ తిరగడానికి టైం ఉంది. 10వ తారీఖు వరకే. తర్వాత 13వ తారీఖు ఎన్నికలు. మనందరం కూడా మన మనసులో ఉన్నట్టుగా టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారికి మనం కృషి చేసి, ఉదయాన్నే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరం కూడా ఓటింగ్ పాల్గొనాలి. ఫస్ట్ పాయింట్. మనకేముందిలే, మన ఒకటే కదా అని నేను అనుకోవద్దు. అందరూ లేడీస్ని కానీ మీరు కానీ మొత్తం ఓటింగ్ చేసి మరి అత్యధిక మెజార్టీతో మనోహర్ గారిని గెలిపించాలా. అయితే 2-3 రోజుల నుంచి చూస్తుంటే వాళ్ళ గ్రాఫ్ బాగా పడిపోతుంది. ఎందుకంటే ఈ ల్యాండ్ చట్టం అని ఒకటి తీసుకొచ్చి ఆయన పేరుతో ఒరిజినల్ ఆయన దగ్గర ఉంటుందంట, డూప్లికేట్ మన దగ్గర ఉంటుందంట. అంటే ఎందుకు చేస్తున్నాడు అని అంటే నా మనసులో మాట, 13 లక్షల కోట్లు అప్పు ఉంది. ఈ అప్పు తీర్చాలంటే మనందరినీ మీరు కట్టమంటే కట్టరు కదా, మీ ఒరిజినల్ ఉంటే ఇంత కట్టేసి మీ ఒరిజినల్ మీరు తీసుకోండి అని పాయింట్కి తీసుకొస్తాడని అనుకుంటున్నాను. ఈ దుర్మార్గ పరిపాలన ఎక్కువ బాధపడ్డది ఎవరంటే వయసులే. ఇవాళ పేపర్లో కూడా రాశారు. ఎందుకంటే వీరు చేసిన భాగవతాలన్నీ కూడా పేపర్లో ఈనాడులో నిన్న, ఆంధ్రజ్యోతిలో ఈరోజు అన్నీ కూలంకషంగా రాశారు. అందరూ చదువుకుంటున్నారు. చాలా వీళ్ళ గ్రాఫ్ బాగా పడిపోతుంది. అందువల్ల మనోహర్ గారిని కానీ, పెమ్మసాని కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కానీ మనం అటు సైకిల్ గుర్తుకి ఇటు గ్లాసు గుర్తుకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడే మీ గెలుపు ఎక్కువ మెజార్టీ వచ్చిందంటే వయసులు ఓట్లు పడ్డట్టేనని నేను తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, అనేక రకాల విపరీతమైనటువంటి పన్నుల భారంతో ఈ యొక్క ప్రభుత్వం నడుస్తున్నటువంటి పరిస్థితి, మన ప్రజల్ని అందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మనిషి, సగటు మనిషి తిండికే పెడతాడా, బట్టకే పెడతాడా, అదర్ యాక్టివిటీస్కే పెడతాడా? ఎందుకంటే ఇవాళ మన వ్యాపారులు కూడా రూపాయి ఉంటే ఒక 10 పైసలో పావులానో కొనుగోలు చేసి మన వస్త్ర వ్యాపారం దగ్గరికి వచ్చి బట్టలు కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితి లేదు. కుడు గుడ్డ నినాదం అని చెప్పి గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టారు. అలాంటి పరిస్థితి ఇవాళ తినలేని పరిస్థితి, బట్ట కట్టుకోలేని పరిస్థితి, బతకలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది. కాబట్టి రాబో ఎన్నికల్లో మనం అందరం కూడా మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మద్దతు ఇచ్చి వారిని మనం గెలిపించుకుంటే మన యొక్క సమస్యలతో పాటు ప్రజలందరి సమస్యలు, మన వ్యాపార సమస్యలు కూడా కాదండి, ముందు ప్రజల సమస్యలు. ఇక్కడ ప్రజలు సంతోషంగా ఉంటే మన వ్యాపారాలు కూడా బాగుంటాయి, మన వ్యాపారాలు బాగుంటే మిగతా వ్యాపారాలు కూడా బాగుంటాయి. అన్ని రకాల సమస్యలకి క్లియర్ అవ్వాలంటే రేపు రాబో రోజుల్లో మనం అందరం కూడా ప్రతి ఒక్క వ్యక్తి మనోహర్ గారు అభ్యర్థి కాదు, మనమే అభ్యర్థిగా మన తోటి వ్యాపారులతో పాటు మనకు వచ్చేటువంటి ఎవరైతే మన వ్యాపారానికి వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం అందరం మోటివేట్ చేసి మనమే అభ్యర్థిగా ఉన్నాము అని చెప్పేసి ఆ రకంగా భావించి ప్రతి ఒక్క వ్యక్తి కూడా రేపు మనోహర్ గారికి మద్దతు ఇచ్చి వారి గెలుపులో మన యొక్క సభ్యుల భాగస్వామి కూడా ఉండాలని చెప్పేసి ఈ రోజున ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.